నేను ఈ పొడి గురించి తెలియక ముందు వరకు చాలా టైప్స్ ఆఫ్ vitamin tablets వాడాను. కానీ ఒక్కసారి ఈ పొడి గురించి తెలుసుకున్న తర్వాత ప్రతిరోజు ఈ పొడి తినడం స్టార్ట్ చేశాను. calcium డెఫిషియన్సీకి, vitamin c డెఫిషియన్సీకి, హెయిర్ లాస్ ప్రాబ్లమ్కి దేనికైనా ఒకే ఒక సొల్యూషన్ ఈ పొడి. దీన్ని ఎట్లా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుకు ఒక ప్యాన్లో ఫ్లాక్స్ సీడ్స్, పుచ్చకాయ గింజలు, గుమ్మడికాయ గింజలు, అట్లనే నువ్వులు ఇవన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్ ఉసిరి ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఉసిరి ముక్కలు కూడా సేమ్ అదే ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ స్పూన్ శనగపప్పు, టూ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎనిమిది ఎండుమిర్చి, ఒక నాలుగు ఎల్లిపాయ రెబ్బలు వేసుకొని మంచిగా ఫ్రై చేసి సేమ్ అదే ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ప్యాన్లోకి ఒక కప్ వరకు కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్ అంతా మునగాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని అదే కరివేపాకు ఉన్న ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ మిక్సీకి వేసుకోవాలి. ఇందులో కొంచెం అంత సాల్ట్ వేసుకొని మంచిగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఒకసారి ఫైన్ పౌడర్ అయిన తర్వాత ఈ కరివేపాకు మునగాకు కూడా వేసుకొని మంచిగా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న పౌడర్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే డైలీ లంచ్ చేసేటప్పుడు ముందుగా రెండు ముద్దలు ఈ పొడితో తింటే ఎలాంటి సమస్యలు, జుట్టు సమస్యలు కానీ, vitamin deficiency కానీ, iron deficiency కానీ, calcium deficiency కానీ ఏ ప్రాబ్లం ఉండదు. టేస్ట్ మ్యాటర్లో అయితే ఎక్కడ కాంప్రమైజే ఉండదు. టేస్ట్కి టేస్ట్, హెల్తీకి హెల్తీ, అన్నిట్లలో the best ఉంది ఈ పొడి. నేను ట్రై చేసిన తర్వాతనే మీతో షేర్ చేస్తున్నా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.